నమస్తే, welcome to gold rain screens. దీపానికి ఎంతో ప్రాధాన్యం ఉన్న కార్తీక మాసం ఆకాశ దీపాన్ని వెలిగించడంతోనే ప్రారంభమవుతుంది. కార్తీక మాసంలో ఆలయాల్లో ఆకాశ దీపాన్ని వెలిగించడం అనేది ఒక ఆధ్యాత్మిక కార్యక్రమం. కార్తీక మాసం శివకేశవులిద్దరికీ ఎంతో ప్రీతిపాత్రమైంది. ఈ దీపాన్ని వెలిగించడం ద్వారా శివకేశవుల అనుగ్రహం లభిస్తుందని భక్తుల విశ్వాసం. ఈ ఆకాశ దీపాన్ని వెలిగించడం వలన యమదర్శనం నుండి విముక్తి కలుగుతుందని, పితృదేవతలు అధమలోకాల్లో ఉన్న శాంతి ఉన్నత లోకాలను పొందుతారని పురాణ గాథలు తెలియజేస్తున్నాయి. కార్తీక మాసం మొదటి రోజు నుండి మాసమంతా ఈ ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. ఆలయాల్లో ధ్వజస్తంభంపై ఈ ఆకాశ దీపాన్ని వేలాడదీస్తారు. ఈ వీడియోలో మీరు చూస్తున్న ఆలయం అనకాపల్లి జిల్లా చోడవరంలో ఉన్న శ్రీ కేశవస్వామి ఆలయం. ఆకాశ దీపం వెలిగించే ముందు ప్రధాన అర్చకులు శ్రీ సుదర్శనం సీతారామాచార్యుల వారు ధ్వజస్తంభం వద్ద ఆకాశ దీపానికి పూజలు నిర్వహించడం మీరు దర్శించుకోండి.